హాయ్ అండి, welcome to Dhaksha Vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? చూడగానే మీకు అర్థమైపోయి ఉంటుందండి. మామూలు జీడిపప్పుతో కాదండి, నేను పచ్చి జీడిపప్పుతో కర్రీ చేస్తున్నాను. మన ఊరు వెళ్ళినప్పుడు తీసుకొచ్చానండి జీడికాయలు. సమ్మర్లో అయితే ఇవి బాగా దొరుకుతాయి. దొరికితే కనుక మీరు ట్రై చేయండి. జీడికాయలు ఇలాగా రెండు ముక్కల కింద కట్ చేసుకుని స్పూన్తో కానీ చాక్తో కానీ దాంట్లో ఉన్న పప్పు అంతా తీసేసుకోవాలండి. నేనైతే పప్పు తీయడం చూపించలేదు. చూస్తున్నారు కదా, ఈ విధంగా పప్పు అంతా తీసేసుకొని పైన తొక్కు అంతా కూడా తీసేసుకోవాలండి. పొట్టు ఉంటుంది కదా, అది వేడి నీళ్ళు వేస్తే కనుక శుభ్రంగా వచ్చేస్తుంది. చూసారు కదా, పొట్టు ఈ విధంగా వచ్చేస్తుంది. నేను పప్పునంతా కడిగి శుభ్రం చేసుకోవాలండి. ఓ చిన్న బౌల్ తీసుకుని నేను తీసుకున్న పప్పు అంతా కడిగి శుభ్రం చేసుకుని ఎటువంటి పొట్టు అనేది లేకుండా కడిగి శుభ్రం చేసుకోవాలండి. ఈ విధంగా ఎంతో టేస్టీగా ఉంటుందండి. చికెన్ కన్నా మటన్ కన్నా ఎంతో టేస్టీగా ఉన్న మసాలా కర్రీ అండి. మీరు కూడా ట్రై చేయండి. కావాల్సిన మసాలాలు ధనియాలు, దాల్చిన చెక్క, లవంగాలు, యాలక్కాయ, ఎండు కొబ్బరి వేసుకుంటున్నానండి. మీకు కావాలంటే గసగసాలు కూడా వేసుకోవచ్చు. ఇది మొత్తం ఇంత ఇలాగా దూరగా వేయించుకోవాలండి. మరి హైలో పెట్టకూడదు, సిమ్లోనే ఉంచుకొని వేయించుకోవాలి. మీకు కావాలంటే కొంచెం మసాలాలు ఎక్కువ కావాలంటే వేసుకోవచ్చు. మేము కొంచెం మసాలా తక్కువ తింటాం కాబట్టి కొంచెం తక్కువ తక్కువ వేసుకున్నాను. మిక్సీ జార్ తీసుకుని చల్లార్చిన తర్వాత మసాలా అంతా వేసుకుని ఒక పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకున్నానండి. 2 టమాటాలు తీసుకున్నాను. మీకు క్వాంటిటీని బట్టి మీరు తగ్గట్టుగా తీసుకోండి. కొంచెం పసుపు, కొంచెం కారం, కొంచెం ఉప్పు కూడా వేసుకొని మొత్తం అంతా మీ పేస్ట్ కింద తయారు చేసుకోవాలండి. నేను కొంచెం కచ్చాబిచ్చాగా పట్టుకొని 4 జీడిపప్పు పలుకులు కూడా తీసుకుంటున్నాను. ప్యాన్ పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకుని దాంట్లో 4 బిర్యానీ ఆకులు ముక్కలు చేసుకుని వేసుకున్నానండి. దీంట్లో ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసుకొని మొత్తం అంతా దోరగా వేయించుకోవాలండి. మరి హైలో పెట్టకుండానే సిమ్లోనే వేయించుకోండి, అడగంటిపోతుంది ఉల్లిపాయలు అనేవి. హైలో పెడితే కనుక దోరగా వేయించుకోవాలి. చూపించిన విధంగా దోరగా వేయించుకొని పసుపు వేసుకొని దాంట్లో కడిగి శుభ్రం చేసుకుని జీడిపప్పు కూడా వేసుకుని మొత్తం అంతా కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలండి. ఎందుకంటే కొంచెం పేస్ట్లో మనం ఉప్పు అవి వేసుకుని మిక్సీ పట్టుకున్నాం కాబట్టి చూసుకొని వేసుకోవాలండి. కొంచెం అల్లం పేస్ట్ని కూడా వేసుకున్నాను. కొంచెం మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా పేస్ట్ అనేది రెడీ చేసుకోవాలి. మనం మగ్గించుకుంటున్న కర్రీని ఒకసారి చూసుకుందాం. చూసారు కదండి, జీడిపప్పు అనేది బాగా మగ్గిపోయింది. ఒకసారి మళ్ళీ మొత్తం అంతా ఇలా కలుపుకొని దీంట్లో తగినంత కారం వేసుకోవాలి. పేస్ట్ పట్టిన దాంట్లో కారం కూడా వేసుకున్నాం కాబట్టి చూసుకొని మరీ వేసుకోవాలండి. కారం అనేది ఎక్కువైపోతుంది. మొత్తం అంతా ఇలా కలిపి ఒకసారి మగ్గించుకున్న తర్వాత మనం పేస్ట్ పట్టుకున్న మసాలాను కూడా వేసేసుకోవాలండి. మనకు గ్రేవీ ఎక్కువ కావాలి అనుకుంటే కనుక కొంచెం వాటర్ ఎక్కువ అనేది ఎక్కువ పోసుకోవాలండి. గ్రేవీ లేదు మాకు దగ్గరగా కావాలనుకుంటే కనుక కొంచెం వాటర్ తక్కువ అనేది పోసుకుంటే సరిపోతుందండి. నాకు కొంచెం గ్రేవీ ఎక్కువ కావాలని కొంచెం వాటర్ అనేది ఎక్కువ పోసుకుంటున్నాను. మొత్తం అంతా ఇలా కలుపుకున్న తర్వాత కొత్తిమీర వేసుకొని సిమ్లోనే ఉంచుకొని ఉడికించుకోవాలండి. చూస్తున్నారు కదండి, ఎంతో టేస్టీగా ఉంటుందండి. సమ్మర్లో అయితే జీడిపప్పు అనేది పల్లెటూరులో బాగా దొరుకుతుంది. వెళ్ళినప్పుడు మీకు కుదిరితే కనుక ట్రై చేయండి. చూస్తారు కదా, ఎంతో స్మెల్ అనేది చాలా బాగా వస్తుందండి. ఈ విధంగా ఉడికిన తర్వాత మసాలా అనేది వేసేసుకుని సర్వ్ చేసుకోవడం నుండి ఎంతో టేస్టీగా ఉండే మసాలా కర్రీ రెడీ అయిపోయిందండి. రోటీ, చపాతీలో కానీ మన కర్రీలో కూడా బాగుంటుందండి. వెజిటేబుల్ రైస్లోకి అయితే ఇంకా బాగుంటుంది. చికెన్ మటన్ తిన్నంత ఇదిగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. పచ్చి జీడిపప్పు అనేది తొందరగా దొరకదని, సమ్మర్లోనే దొరుకుతుంది కాబట్టి దొరికితే కనుక మీరు ట్రై చేయండి. మీకు కొత్తగా ఛానల్ పెట్టామండి, మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ కొడితే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. Thank you for watching అండి. Please subscribe my channel.